అండి, welcome to Divyasri kitchen and vlogs. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే రెస్టారెంట్ స్టైల్ mushroom కర్రీని చేసుకోబోతున్నాము. ఇవి మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే మసాలాలు వేసుకొని చేసుకుంటే అచ్చం రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. గ్రేవీకి కావాల్సిన మిశ్రమాన్ని తయారు చేసుకోబోతున్నాం. 2 లవంగాలు, 3 యాలక్కాయలు, పచ్చి కొబ్బరి, మీడియం సైజులో ఉన్న టమాటాని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్లు పెరుగుని యాడ్ చేసుకుందాం. చెక్కను కూడా యాడ్ చేసుకోవాలి. అంతా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వీలైనంత ఫైన్గా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న మసాలాని కర్రీలో వేసేయాలి. ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కాక ఆయిల్ పోసుకోవాలి. చెక్క, లవంగ, యాలకులు యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఎర్రగా వచ్చే వరకు వేగనివ్వాలి. అల్లం పేస్ట్ వేసినాక పచ్చివాసన పోయేంత వరకు బాగా తిప్పుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేయాలి. పైకి తేలేంత వరకు ఈ పేస్ట్ని ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఇవి మొత్తం వేగి ఆయిల్ పైకి వచ్చినాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ చికెన్ పొడి, కొంచెం కారం, 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేయాలి. స్పూన్ సాల్ట్ యాడ్ చేయాలి. అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఆయిల్ పైకి తేలిపోయి ఈ మసాలాలు పచ్చివాసన వచ్చేదాకా కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. మష్రూమ్స్ దోరగా వేయించుకోవాలి. మష్రూమ్స్ వేసుకోవాలి. బాగా వేగిన మసాలాలో ముందుగా నూనెలో వేయించుకున్న మష్రూమ్స్ వేసుకోవాలి. మష్రూమ్స్ వేసుకొని ఇలా మసాలాలన్నీ మష్రూమ్స్ పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. మనం వేసే ఇంగ్రీడియంట్స్ని బట్టేనండి కూర చాలా టేస్టీగా ఉంటుంది అండ్ రెస్టారెంట్ స్టైల్లో లాగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ కూర ఎందులో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఇలా మష్రూమ్స్ బాగా వేగినాక ఇందులో 1 కప్పు వాటర్ పోసుకోవాలి. నూనె పైకి వచ్చేంత వరకు ఉంచుకున్నాము. ఈ కర్రీ ఇప్పుడు ఇలా థిక్నెస్గా ఫామ్ అయిపోయింది. ఇందులో మనం ఇప్పుడు కొంచెం బటర్ యాడ్ చేసుకుందాము. ఇలా కొంచెం బటర్ యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉన్న mushroom curry ready అయిపోయింది. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో లాగా ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.